Asifabad జిల్లా జైనూర్లో మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడు విశ్వనాథ్ చేత మార్కెట్ చైర్మన్ పదవికి ఎమ్మెల్యే ప్రమాణం చేయించారు. విశ్వనాథ్ పేద కుటుంబానికి చెందినవాడని ఎమ్మెల్యే అన్నారు. పేద యువ నాయకుడికి పదవి ఇవ్వడం హర్షణీయమన్నారు.
దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ జైనూర్ నందు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ జైనూర్ ఏం బాబు, ఎంతో మంది అన్నారు నన్ను ఆ రోజు, కానీ రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నావు అని అడిగిన తరుణంలో నాకు ఒక దారి చూపెట్టినటువంటి గురువర్యులు శాసన సభ్యులు ఖానాపూర్ వెడ్మ బొజ్జు పటేల్, డిసిసి అధ్యక్షులు గురువర్యులు విశ్వప్రసాద్ అన్న, ఇక్కడ సుగుణక్క, వీళ్ళందరూ కూడా నాకు ఒక ధైర్యం చెప్పేసి రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనేసి చెప్పేసి చెప్పినాక ఒక అడుగు కూడా వెనుక వేయకుండా ముందుకు సాగితే కష్టపడ్డాక నాకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గుర్తించడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఆనాడు నేను ఉపాధి హామీ పని చేసుకుంటూ, చిన్న చిన్న వ్యవసాయం పని చేసుకుంటూ, ఇంటికాడ తినడానికి తిండి దొరకని స్థానంలో ఉన్న నేను, నా తండ్రి పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే చనిపోవడంతో తీసుకువచ్చిందంటే నా అమ్మను మొదటిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మా అమ్మ మమ్మల్ని విడిచిపెట్టే ఎక్కడికో పోతే కనుక నేను ఈ స్థాయికి వచ్చేవాని కానేమంటున్నాను. ఎందుకంటే అమ్మ చేసిన సేవ అంతో ఇంతో కాదు. అమ్మ చేసిన సేవ నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా బాగా చేసింది. ఏం బాబు.